హాస్పిటల్లో చేరిన రష్మి హుటాహుటిన హాస్పిటల్కి వెళ్ళిన ఇంద్రజ, సుధీర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇంద్రజ, సుధీర్లు మరి రష్మిని ఎంతగా ఇష్టపడతారో తెలిసిందే. బుల్లితెరలో తాను చేసే యాంకరింగ్ అయినప్పటికీ కూడా బయటికి వెళ్ళినప్పుడైనా, ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడైనా సుధీర్, రష్మిలు వెళ్ళడమే కాకుండా వారితో పాటు ఇంద్రజ గారిని కూడా తీసుకుని వెళ్తారట. వీరిద్దరు కూడా ఇంద్రజ గారితో చాలా చాలా క్లోజ్గా ఉంటారు. ఎటు వెళ్ళినా కలిసి వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. ఇంద్రజ గారి ఇంట్లో ఏదైనా ఫంక్షన్ అయినా సరే ఖచ్చితంగా సుధీర్, రష్మిలు అటెండ్ అవుతూనే ఉంటారు. అలా మరి ఏ ఒక్క సెలబ్రిటీ ఫంక్షన్స్కైనా సరే వీరి ముగ్గురు కలిసి వెళ్తూ ఉంటారట. అలాంటి రష్మి రెండు రోజులుగా మరి యాంకరింగ్కి చేయడానికి రాకపోవడంతో ఇంద్రజ గారికి నేరుగా డౌట్ వచ్చి సుధీర్కి ఫోన్ కాల్ చేశారట. సుధీర్కి ఫోన్ కాల్ చేయడంతో ఉన్న విషయం మొత్తం తెలుసుకోవడంతో వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా మరి సుధీర్ని తీసుకొని మరి రష్మి హాస్పిటల్లో ఉందని తెలియడంతో వెంటనే సుధీర్ని తీసుకొని ఇద్దరు కలిసి కూడా హాస్పిటల్కి వెళ్ళినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇక వెళ్ళి వెళ్ళగానే రష్మిని చూసిన ఇంద్రజ గారు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారట. ఏంటి కనీసం ఫోన్ కాల్ కూడా చేయలేదు, ఆరోగ్యం బాగలేదని చెప్పి హాస్పిటల్లో ఉన్నావు కదా అని చెప్పి రష్మితో అక్కడ కొద్దిసేపు మాట్లాడి తిరిగి వెళ్ళిపోయినట్లుగా సమాచారం.